ఈ రోజు కేక్ వచ్చేసి ఈ కేక్ని కస్టమర్ కెనడా నుంచి అయితే ఆర్డర్ చేశారనమాట. యాక్చువల్లీ నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేశారు, నేను ఎప్పటి నుంచి మీ ఛానల్ని అయితే ఫాలో అవుతున్నానని చెప్పారనమాట. బట్ ఇప్పటి వరకు అయితే నెంబరు తను సెర్చ్ చేయలేదంట. సో ఇప్పుడు కేక్ ఆర్డర్ ఒకటి ఉంది, అసలు ట్రై చేద్దాము నెంబర్ దొరుకుద్దేమో ట్రై చేశాను. సో నాకు నెంబర్ దొరికింది, అందుకే మీకు కాంటాక్ట్ అయ్యాను. ఇలా కేపీహెచ్బీకి కేక్ పంపాలని అయితే చెప్పారు. ఓకే అండి పంపిస్తానని అయితే చెప్పాను అనమాట. యాక్చువల్లీ నెక్స్ట్ డే కావాలని నాకు అంతకు ముందు రోజు అలా చెప్పారనమాట, వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప బర్త్డేకి. సో నాకు నేను చేసిన కేక్స్ నుంచి నాకు ఒక రెఫరెన్స్ ఇమేజ్ని పంపించి నాకు సేమ్ ఇలా కావాలని అయితే చెప్పారు. ఎగ్లెస్లో వెనిలా ఫ్లేవర్ కావాలని చెప్పారనమాట. సో అలానే చేసి పంపించాను. ఇది కస్టమర్కి కేక్ లుక్ అండ్ టేస్ట్ చాలా బాగా నచ్చిందని అయితే చెప్పారనమాట. ఆ పాపకి అలానే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని అయితే చెప్పారు. సో నెక్స్ట్ టైం ఏ అకేషన్ ఉన్నా కూడా ఖచ్చితంగా మనల్ని రిఫర్ చేస్తామని చెప్పారనమాట. సో ఫైనల్లీ ఇక్కడ కస్టమర్ అయితే ఫుల్లీ సాటిస్ఫైడ్. ఈ కేక్ని కెనడా నుంచి అయితే ఆర్డర్ చేశారనమాట. సో అంత దూరం కూడా మన వీడియోస్ వెళ్ళినందుకు I'm also very happy. Thank you so much అండి.